बाहर ही निकालेंगे नहीं, यहाँ पे हम लोग प्रैक्टिस कर रहे हैं ना, तो जी I show you correct है नहीं है बोलो।
हाँ इधर, हाँ,
ओके, फर्स्ट लेफ्ट ना,
first left, 1 2 3 1 2 1, हाँ, 1 2 3 1 2 3 4, 1 2,
ये ऐसे ना, ओके हाँ ओके ओके <laughs> ओके, ये भी नहीं आ रहा, फिर फ्लो में आना ना।
हाँ, 1 2 3 1 2.
हाँ हाँ
वही
फिर अगेन
ना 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 ता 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 रा ता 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 रा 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 टक टक आता है,
అది అవదమ్మా.
అయిపోయి వచ్చేస్తుంది.
म्यूजिक के साथ आ रहा है।
సో యానీ మాస్టర్తో ఇట్లా reel dance practice చేస్తున్నాం అనమాట.
यस,
సో ఎప్పుడు 2 days నుంచి యాక్చువల్లీ ప్లాన్ చేస్తున్నాము. నిన్న అడిగాను మాస్టర్ reel చేద్దామా, ఫస్ట్ నాకు తోబా తోబా చూడగానే నాకు మీరే గుర్తొచ్చారు, ఎందుకంటే లాస్ట్ టైం అది షాహిద్ కపూర్ ఏంటి సాంగ్, అదే రోబో ఉంది కదా అందులో,
वही ना, कैसी कमाल है అదేనా?
सी लगदी कमाल तेरी अखियां गुलाब।
అది కాదు, మనం ఇది చేద్దాం అనుకున్నాం, కాలేదు.
ఆ సాంగ్ steps చాలా కాంప్లికేటెడ్ అనిపించాయి నాకు. ఆ మాస్టర్ నేర్పిస్తే వచ్చేసింది, కానీ అది reel చేయలేదు అఫ్ కోర్స్. బట్ ఈసారన్నా తోబా తోబా అసలు ఎంత కాంప్లికేటెడ్ ఉందో స్టెప్ వచ్చిందా మీకు?
ఏవి
తోబా తోబా
తోబా తోబా కొంచెం స్టార్టింగ్ the ఇది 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 ఇది
ఇట్లా ఇట్లా ఏంటి అదే, అమ్మో ఎంత
ఇది ఏంటి? ఇది తోబా తోబా కాదు, తోబా తోబా.
సో సరే మీరైతే బాగా నేర్పిస్తారు కరెక్ట్గా అని నేను I called you అనమాట.
ఓకే,
సో ఫైనల్గా తోబా తోబా అటకెక్కింది, ఆశ కూడా చేస్తున్నాం.
ఆశ ఆశ చాలా ఉన్నాయి కదా, అందుకు కూడా చేస్తున్నాం.
Full on timing. Goa వెళ్ళొచ్చిన తర్వాత మాస్టర్ ఇట్లా,
లేదు లేదు, నేను గోవా ఫస్ట్ టైం వెళ్ళలేదు, చాలా సార్లు వెళ్ళినా.
కానీ ఈసారి వెళ్ళినట్టు ఎప్పుడు వెళ్ళలేదు కదా.
ఈసారి నేను వాక్ చేశాను, మూన్కి చూశాను,
ఆహా, ఎక్కడ వాక్ చేశారు?
బీచ్లో. ఇంకా వాక్ కాదు, ఎక్కడ వాక్ ఏంటి కాంట్రవర్సీ స్టార్ట్ చేస్తుంది ఇది ఏంటి?
ఏమో ఏం వాక్ చేశారు మాకేం తెలుసు. మూన్ వాక్ చేశారు లేకపోతే ఇంకేం వాక్, క్యాట్ వాక్ చేశారు,
వాక్ వాకే ఉంటుంది, వాక్ వాకే ఉంటుంది.
అరుస్తున్నాడు భయ్యుడు.
బీచ్లో వాక్ చేశారు. సో బీచ్లో వాక్ చేసి ఫుల్ రిఫ్రెష్ అయిపోయారు.
It's so nice, it's so refreshing.
మనం ఎప్పుడు వెళ్తున్నాం?
ప్లానే నువ్వు రావు నాకు తెలుసు, హమీదా చెప్పింది నువ్వు రావు అని, మేము ఇద్దరం వెళ్ళిపోతాం, నువ్వు రావు.
వస్తా వస్తా వస్తా.
ఆమె వస్తుందేనండి ఈసారి, హ్యాపీ బర్త్డే.
కాలేదు ఆమెకి.
వెళ్దాం, మనం ప్లాన్ చేసుకుని వెళ్దాం.
Only girls.
సిరి, నువ్వు, ఇంకా Hamida, I can plan.
Skin plan.
ఏం ఈ పనుల్లో కనిపించలేదు.
4 girls అయినా పింకీ బి ఆతి 5 మజాయిగా పింకీ అనగానే మజాయిగా 5 గర్ల్స్ అయిపోయాము.
మజా ఆయేగా. పింకీ.
ఇంకెవరున్నారు?
చాలు, ఇంకా చాలు.
చాలు, ఇంకెవరు జాయిన్ కూడా అవ్వరు.
అవ్వరు. ఏ గ్యాంగ్ बोलतो नहीं होते. <laughs> मैं मिंगल हो जाती, इधर ही घुस जाते.
శ్వేత బి ఆతి.
श्वेता आती, but she is doing some work job. उसका job no morning to evening job నడుస్తుంది.
yeah, సో బిగ్ బాస్ హౌస్లో ఒక లెక్క, హౌస్ బయట ఇంకో లెక్క అనమాట.
లెక్క
యో, ఏంది ఆయన మాట్లాడితే?
హౌస్ లోపల ఎవరైతే ఫుల్ ఫైట్ చేస్తున్నారో బయట వచ్చిన తర్వాత కలిసిపోయారు.
లేదు లేదు, కలిసిపోయినాం అంటున్నా.
ఎస్, యా, హౌస్లోనే ఆ కొట్లాట గొడవలు అంతా. అమ్మ ప్రాక్టీస్ అయితే అయిపోయింది. నాకు టీ పోసేస్తే టీ తాగేసి.
వస్తుంది, టీ వస్తుంది. టీకి లేట్ అవుతుందని ఆల్రెడీ ఇంట్లో ఒక చంబు తాగి వచ్చిన.
Annemaster is a tea lover, ఘోరంగా ఇష్టము చాయ్ అంటే. ఏమన్నా మా వ్యూవర్స్కి చాయ్ స్పెషల్గా చేయడానికి మీ రెసిపీ చెప్పండి. లాస్ట్ టైం మీ బర్త్డే వీడియో పెట్టాను కదా, సో కిందంతా కమెంట్స్ అందరూ మీరేమో హౌస్లో ఫుల్ కొట్టుకున్నారు, ఇప్పుడేమో మీరు మీరు
అవును, ఇన్స్టాగ్రామ్ లో కూడా వస్తాయి. నేను చూసి అమ్మ నేను ఒక్క రిప్లై ఇచ్చిన దాని తర్వాత స్టార్ట్ అవుతుంది, వద్దులే వద్దులే ఎందుకని.
<laughs> డిష్ డిష్ వార్. సో మా వ్యూవర్స్కి your special chai recipe.
Chai రెసిపీయా? C, చాలా మందికి డిఫరెంట్ డిఫరెంట్ చాయ్ తాగాలని అనిపిస్తుంది. బట్ నాకు నార్మల్ కడక్ చాయ్, హోమ్ మేడ్ కడక్ చాయ్, మసాలా టీ అస్సలు ఇష్టం లేదు నాకు.
How do you make it? ఎట్లా వేస్తారు? మీ ప్రొసీజర్ చెప్పండి.
I don't think
stove వెలిగించి <laughs> పెనం పెట్టి.
ఇప్పుడు చాయ్ కూడా ఎట్లా చేస్తారని చెప్తే జనాలు కొడతారు, మాకు కొడతారు.
లేదు, ఒక్కొక్కరికి ఒక్కొక్క స్పెషల్ హ్యాండ్ ఉంటుంది.
నాకు కడక్ చాయ్, కడక్ చాయ్. ఇప్పుడు క్లైమేట్ ఇట్లా వర్షం, I mean if it is raining, వర్షం ఉందంటే అప్పుడు అద్రక్, అద్రక్ చాయ్ కంపల్సరీ.
అద్రక్.
అద్రక్ మన బిగ్ బాస్ లో తాగుతుండే కదా.
లేదు, సీరియస్గా నేను సీరియస్గా అడుగుతున్నాను, how do you make it?
నేను అంత బాగా చేయను, నువ్వే నాకంటే బాగా టీ చేస్తావు.
Yeah, tea expert నేను, బ్రేక్ఫాస్ట్ ఎక్స్పర్ట్, బాగా చేస్తా.
బిగ్ బాస్ హౌస్ లో కాజల్, హమీదా, ఇంకా సరియు ఎవరి చేతి నుంచి మనం తినం తాగనం వాళ్ళు మర్చిపోకూడదు, బాగా చేస్తుండే.
annemaster జోల్
జోలా చికెన్ జోల్, అది జోల్ ఏంటంటే అది కాంప్రమైజ్ చేస్తుండే.
ఇప్పుడే హౌస్ నుంచి వచ్చిన తర్వాత కూడా అంటే అంతమంది ఉంటాం కదా, అందరికీ సరిపోవాలి, చాలా తక్కువ వేస్ట్ చేయకూడదు అన్నట్టు అందరికీ ఎక్కువ వస్తుంది అని జోల్ చేసేవాళ్ళు. Okay, so coming back to chai, నేను చేసే చాయ్ ఎలాగో నేను చెప్తాను. ఓకే, సో ఒక పెనం తీసుకొని అందులో ఒక పర్సన్కి చెప్తాను నేను, ఒక కప్పు వాటర్ తీసుకుంటే సేమ్ ఎగ్జాక్ట్ కప్పు మిల్క్ తీసుకుంటాను నేను.
ఓకే.
ఒకేసారి పొయ్యి మీద వెలిగించేస్తాను. అండ్ అందులో ఒక పర్సన్కి టీ స్పూన్ అయితే హాఫ్ టీ స్పూన్ చాయ్ వేస్తాను అండ్ హాఫ్ టీ స్పూన్ sugar వేస్తాను. If they want sugar half tea స్పూనే వేస్తాను. ఒక్కొక్కసారి కొంతమందికి ఏమైనా స్వీట్గా తాగాలనిపిస్తే 1 ఫుల్ స్పూన్ వేసేస్తాను. అండ్ అది బాగా మరుగుతున్నప్పుడు నేను ఇంత అద్రక్ అండ్ 1 ఇలాచీ ఫర్ 1 పర్సన్, ఇంత అద్రక్ అండ్ 1 ఇలాచీ బాగా దంచేసి అందులో వేస్తాను.
ఓకే ఓకే.
ఫుల్ పక్కనేదైతే బాగా మరిగించి
మరిగించి. నాకు telugu చూసారా?
బాగా మరిగించి దాన్ని నేను వడగట్టేసి తాగితే సూపర్ ఉంటుంది చాయ్.
Okay.
So now I have become a coffee lover. Coffee చాలా సింపుల్గా చేసుకుంటాను నేను. కాఫీ అయితే మిల్క్ బాగా మరగబెట్టేసి ఒక ఫుల్ కప్పులో మిల్క్ వేసేసి అందులోనే షుగర్ వేస్తా. అండ్ నేను కొంచెం స్ట్రాంగ్ తాగుతా కాబట్టి 1 full tea spoon coffee వేసేసి అది ఉంటుంది కదా మేకర్ లాంటిది, యా అట్లా షేక్ అవుతుంది, ఇట్లా వర్ల్పూల్ లా వస్తుంది, ఇట్లా ఇట్లా.
ఓ కాఫీ షేకర్ బాగుంటుంది అది.
యా, దాంతో పెట్టేసి తాగేస్తా.
చాయ్ వచ్చేసింది. చాయ్ చాయ్
అయ్యో
అక్క, సారు సౌండ్ ఇంజనీర్.
చాయ్ చాయ్ దా తీసుకుని రా.
దాదా కమ్మా కమ్ ఆజావ్ ఆజా ఆజావ్.
అదే నితేష్ నువ్వు కూడా వచ్చేసి, నువ్వు కూడా famous personality. నీ reels అంతే.
Yes, this is Nitesh.
రా రా Vlog
Nitesh, come come. So that's Nitesh, Annie master చాలా క్లోజ్ పర్సన్, తమ్ముడు.
క్లోజ్ తమ్ముడు. నాకు dance లో ఎవరైనా తమ్ముడు అంటే ఆయననే, వేరే తమ్ముడు కొడతారేమో అక్క. మేమే
Serve it please.
నేను ఇప్పుడే లొట్టా చాయ్ తాగి వచ్చిన.
వద్దా చాయ్ అయితే? ఉస్మానియా బిస్కెట్ కావాలా?
తాగుతా కొంచెం తాగు.
ఇది కూడా వస్తుందా?
ఇది వస్తుంది, ఎందుకు రాదు?
వస్తుంది, 100% వస్తుంది.
ఉస్కే సాత్ లేంగే నా. నేను ఫోన్ ఇంట్లోనే మర్చిపోయి వచ్చిన. ఆయన చిన్నోడికి పిలువు ఒకసారి, ఇక్కడ నుంచే పిలువు. ఎందుకు
ఇంకా రాలే.
నా రెసిపీ చెప్పేశాను కదా,
హలో,
నా
నాని మాస్టర్ రెసిపీ చెప్తాడు.
రోడ్ మీద చూడవు ఎట్లున్నాయో, ఏ పొజిషన్ ఉన్నాయో చూడవు ఒకసారి మనం.
నాకు పిచ్చిలేసిందా? కార్లో నా బ్లాక్ ఫోన్ ఉందా చూడు. బ్లాక్ ఫోన్
ఇంట్లో లేదంట.
నిక్షేప్ ఇంట్లో లేడు.
ఎవరన్నా ఫోన్ మర్చిపోయి వస్తారా? Meet Mrs Annie who forgets her phone wherever she can.
No no no, this is the first time.
అవునా?
నువ్వు వచ్చావు కదా అందుకే మర్చిపోయినా. తొందర లాలా
లల్లల్లా లల్లా. కాజల్ వస్తుంది. ఓ my God, Kajal వస్తుంది, కాజల్ వస్తుంది. ఫోన్ మర్చిపోయి.
కాజల్ వస్తుంది, కాజల్. ఓ my God, Kajal వస్తుంది.
Oh my God.
అయ్యో. ఓకే, నా రెసిపీ చెప్పాలా?
బాగా ఎక్సైట్మెంట్ ఫీల్ అవుతుంది.
Yeah,
నాకు కడక్ చాయ్ అంటే ఇష్టం. ఇలాచీ ఇష్టం లేదు. వర్షాకాలంలో చలికాలంలో నేను అద్రక్ వేస్తాను చాలా. అద్రక్ అంటే అద్రకి అల్లం దంచి ఫస్ట్ నీళ్ళు వాటర్లో కొంచెం వాటర్లో అల్లం వేసి దాని తర్వాత చాయ్ పత్తా అందాజా.
అల్లం
నేను ఇట్లా అది చేయడం మెజర్మెంట్స్ రాదు, అందాజాతో ఇట్లా వేస్తా.
మెజర్మెంట్స్.
ఒక్కొక్కసారి ఎక్కువ కూడా స్వీట్ అయిపోతుంది. But almost 90%, I mean 90% time కరెక్ట్గా వస్తుంది. సో ఆ పాలు వేసేటప్పుడు నాకు తెలిసిపోతుంది ఎంత నాకు కావాలా కలర్. సో అట్లా పాలు వేసిన తర్వాత కొంచెం సేపు మంచిగా బాయిల్ చేసి, అదే నాకు అదే చాయ్, సింపుల్ చాయ్ ఇష్టం.
సింపుల్ చాయ్.
చాయ్కి మరీ ఎక్కువ ఏదైనా ఓవర్ మసాలా టీ అస్సలు ఇష్టం ఉండదు.
ఓహో.
టీ టీ లాగా ఉండాలి. Masala tea is no for me, no for me.
మా అక్క చేస్తుంది, చిన్నక్క, మసాలా చాయ్. అందులో సిన్నమన్, లవంగం అన్నీ వేస్తుంది. అండ్ దాని ఫ్లేవర్స్ నాకు చాలా ఇష్టం.
Different.
డిఫరెంట్ ఉంటే నాకు చాలా నచ్చుతుంది అక్క చేస్తుంది. అక్క ఏం చేసినా బాగుంటుంది. My sister cooks amazing biryani also.
Yeah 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 చేసి చూసాను చాలాసార్లు biryani చేసేది.
Yeah, మీరు లాస్ట్ టైం రాలే, బక్రీద్కి పిలిచాను నేను, annemaster రాలేదు.
నేనే మిస్ అయిపోయింది. నేను లేకుండే కదా, నేను గోవాలో ఉండే.
మాస్టర్ ఫుల్ ఎంజాయ్.
గోవా కాదు, గోవా కాదు, గోవానా?
గోవానే గోవానే, I remember గోవానే.
Goa, Goa. Yes.
So ఆ రోజు నైట్ రిటర్న్ అవుతున్నారంట, అందుకే రాలేకపోయారు. చర్స్.
ఇదేంది ఇదే?
Cheers.
Tirupati వెళ్ళిన ఏదో ఇక్కడ అక్కడ తిరిగే వరకు చాయ్ తాగలేదు. కాశీ మీద అరిచేసిన, నీ వల్ల నాకు ఫుడ్ లేదు, చాయ్ లేదు అంటే.
అయ్యయ్యో.
Thank you. నువ్వు రారా, నువ్వు కూడా సెలబ్రిటీ.
సో ఫోన్ ఇంట్లో మర్చిపోలేదు, కార్లో మర్చిపోయారు.
కార్లో ఉంది.
కార్లో ఎందుకు మర్చిపోయారు అంటే కాజల్ వచ్చేసింది, నేను లేట్ వచ్చాను అనే హడావిడిలో మర్చిపోయి ఉండొచ్చు.
కాజల్ ఇక్కడ, కాజల్ ఇక్కడ అని చెప్పి ఫోన్ వచ్చి వచ్చారు.
I'm flaunting my nail polish because it is yeah నిన్ననే చెప్పొచ్చిన.
ఓ ఎప్పుడు చెప్పేసినావు నువ్వు? చెప్పావు కదా ఎక్కువ.
యా అవును, అందుకే
ఓ నాది లేదు, నాకొద్దు.
అందుకే పెట్టుకున్నప్పుడు ఇట్లా ఫ్లాంట్ చేస్తూ ఉంటాను అనమాట.
ఓ నాది చూసండి ఎంత బాగుండే కలర్. ఈ కలర్ వేసుకున్నా నేను.
నా డ్రెస్ చేంజ్ మ్యాచింగ్ కన్నా ట్విన్నింగ్.
ఇక్కడ వీళ్ళ ముంగట ఎట్లా చేస్తారు?
అట్లుంటది మనతోని.
డ్రెస్ చేంజ్ అంటే కెమెరా ముందు dress change ఏమైనా వద్దు, అబ్బాయి ముందు ఏదైనా తీయకూడదు, పెట్టకూడదు అంత.
Dress change, just shirt కదా, ఏముంది అందులో, స్లీవ్లెస్ కూడా కాదు. వావ్,
उन्होंने मेरा गिरने का भी वही निकाला। हाँ पूरा ऐसा हो गया,
ఓ ఫుల్ viral అయిపోయింది కదా అది.
చెప్పురా. నీ వల్లనే.
इतना ऐसा हो गया। क्या बोलते हैं, श्रीमुखी बोले थे, उसका कंटिन्यू निकालना था ना मास्टर बोले, ये निकाला बच्चा बोल के, वो ऐसी था, उधर बैठ गया वो।
So annemaster బర్సోరి మేఘ సాంగ్ కి ఫుల్ dance.
viral video. ఇక్కడ ఇక్కడ వర్షం పడుతుంది, నువ్వు రా ఇక్కడ.
వర్షం వచ్చింది.
అందరూ అట్లా you know survive.
అమ్మో, మీకేమైనా దెబ్బలు తగిలాయి అప్పుడు? Luckily no.
मैं क्या सोची मालूम, उसका एक वीडियो निकालेंगे बोल के, सेम ड्रेस पहन के, आफ्टर I fail बोल के, how I fail बोले ना, आफ्टर I fail बोल के सेम ड्रेस पहन के इधर बारिश आ जाए करके लास्ट में ऐसा लगा।
పాట పెట్టాలి. హలో,
అది తెలుసు ఫిజికల్ గా ఎక్కడ?
ఏంటమ్మా?
అది తెలుసు ఫిజికల్ గా ఎక్కడ?
ఫిజికల్గా మణికొండలో, మణికొండలో annemaster dance academy, NG dance academy ఉంది కదా.
హే మణికొండలో ఎక్కడ? ఎక్కడది?
మణికొండరా నీకు ఎన్జీ dance అకాడమీ అంటే వచ్చేస్తుంది.
లైక్ పంచవటియా?
అల్కాపూర్.
అల్కాపురా? గుడ్డి పక్కన ఉన్నావు నువ్వు,
<laughs> ఏం పక్కన ఉన్నాను?
గుడ్డి పక్కన ఉన్నావు, పక్కనే లైక్ రియల్లీ.
నువ్వు స్పీకర్లో ఉన్నావు, నా వ్లాగ్లో ఫీచర్ అవుతున్నావు.
ప్లీజ్ రా. సరే ఓకే. నేను ఒక చిన్న పని ఉంది మధ్యలో చేసుకుని వస్తాను ఒక 20 minutes లో.
ఓకే రా, వచ్చేసాయి. నేను ఎలాగో బ్లాగ్ కూడా చేస్తున్నాను, నాకు కంటెంట్ కూడా వస్తుంది, వచ్చేసాయి.
कौन वो आ रही है?
లిప్సికా లిప్సికా, బాయ్.
ओहो वाओ, हाय आजा आजा लिप्सिका।
ఇగో annemaster.
<laughs> Yes, 20-25 minutes I'll be there.
ठीक है ठीक है, आ जाओ।
Okay bye. Master dress change చేసుకుంటున్నారు. ఇది ఈ షర్ట్ నచ్చలేదు, టూ మచ్ బ్రైట్ అయిపోయింది కానీ నచ్చలేదు. లెఫ్ట్ ఉఠానా.
हाँ, फिर स्टूडेंट्स आने को तब निकाल देंगे।
Hi hi.
हाँ, ये एक बार ये लिया ना, 1 1 2।
मुझे ये ऐसे जा रहा है इसीलिए नहीं आ रहा।
तो लोग वो भी कर रहे हैं। नहीं नहीं नहीं, 1 1 फिर ऐसे लीजिए।
हाँ, नहीं। हाँ।
1 1 2 3 1।
ओ लेफ्ट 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 लेफ्ट। हाँ कुछ भी चलेगा।
दिख रहा नहीं
हाँ।
స్లోగా వెళ్ళు, వెనక వెళ్ళొచ్చు ఇంకా, ఎందుకంటే ఇక్కడ పేర్లు వస్తాయి కదా.
మానస్ వాళ్ళ వైఫ్ ఎలా ఉన్నారు?
బాగుంది బాగుంది, చెన్నైలో ఉంది ఇప్పుడు.
అవునా? తను వర్కింగా?
లేదు, ఇప్పుడు ఏం వర్క్ చేయట్లేదు.
ఓకే, వాళ్ళు చెన్నైలో ఉంటారా?
వాళ్ళ పేరెంట్స్ చెన్నైలో ఉంటారు, telugu వాళ్ళే, చెన్నైలో ఉంటారు.
ఓకే, అక్కడేనా డెలివరీ?
డెలివరీ అక్కడే. ఫర్ డెలివరీ యూజువల్లీ అమ్మాయి వాళ్ళ ఇంట్లోనే అవుతుంది.
అవును. ఈ మధ్యన ఏంటి యూట్యూబ్ వీడియోస్ రావట్లేదు మీవి?
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయినాయి.
నన్ను సబ్స్క్రైబ్ చేసుకోలేదు అయితే.
చేసుకున్నా
వస్తున్నాయి రెగ్యులర్గా. ఇదిగో ఇప్పుడు కూడా ఒక వీడియో ఇస్తున్నా.
అవునా?
సరిపోయింది.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఓకే ఓకే.
నోటిఫికేషన్స్ ఆన్ చేస్తే వస్తాయి మీకు videos.
Bye
Bye bye bye bye.
5 6 7 8.
జబ్ సే బోలే నా కరో.
క్యా
అప్పుడప్పుడు నేను ఎందుకు పుట్టినానా అనిపిస్తుంది సార్.
ప్రాక్టీస్ చేద్దామంటే వీడియో, reel చేద్దామంటే వీడియో, ఏంటి dance ఎలా రీలా?
నా బెస్ట్ ఫ్రెండ్ కాల్ చేస్తుంది, ఒకసారి మాట్లాడిద్దాం.
నేను పోయి కూర్చుంటా.
వద్దు వద్దు వద్దు. అరే
లొకేషన్ పంపించు.
ఓకే పంపిస్తున్నా ఇప్పుడు.
లేదా పేరు చెప్పు, నేను మ్యాప్ లో కూడా.
NG dance academy. నేను ఇప్పుడే పంపిస్తున్నా, నీకు లొకేషన్ పంపిస్తున్నా. అరే ఇంకా డైరెక్ట్ థర్డ్ ఫ్లోర్కి వచ్చేసే, ఓకేనా? ఈ నా ఫోన్లోనే రికార్డ్ చేస్తున్నాం. ఓకే వచ్చేసే పైకి direct. Third floor. Bye bye.
5 6 7 8.
ఏమైంది?
మళ్ళీ మళ్ళీ కాల్.
మీ కష్టం పగవాడికి కూడా రాకూడదు గురుగారు.
హలో పాప.
ఓకే పాప.
బేటా.
Can you send that debate competition message?
I'm sending you right away. Okay, bye.
Bye.
So actually అట్లాగా
పాపం ఫీల్ అయినట్టున్నారు.
పాప డిబేట్ కాంపిటీషన్ పంపించమంటే పంపిస్తున్నాను. పర్లేదు పర్లేదు పర్లేదు. హాయ్, నేను నిన్ను ఇలా చూడాలి.
ఆంటీ చూస్తే మన పాప నాకు.
ఇప్పుడే పిల్లల గురించి ఫుల్ బిచ్చింగ్ చేసుకుని వచ్చాము. తన కొడుకు గురించి, నా కూతురు గురించి.
కాదు, అది కరెక్ట్ కాదు.
నీకు భలే హ్యాపీ ఉండదు కదరా నీకా.
కొంచెం
నా కొడుకు పనిచేయడు, నా కూతురు పనిచేయడు.
నా కదా.
ఎప్పుడు రాలేదు ఇక్కడికి
చాలా బాగుంటుంది ప్లేస్, వైబ్ కూడా బాగుంటుంది.
Raining and when it is cool, it's beautiful.
Yeah, చాలా బాగుంది.
సేమ్ ఫ్రాక్ నా దగ్గర కూడా ఉంది.
Nice, I like this. అచ్చా.
Thank you. అయిపోయిందా మీది షూట్?
నిన్ను చూడగానే నాకు ఏమనిపించింది తెలుసా?
క్యా తో బోల్ రహే హో?
నీకు అర్థమవుతుందా?
ఇది ఏ హ్యాండ్ ఇది? ఇదా ఇదా?
చెప్పను బ్రదర్.
రైటేనా?
పాపం వీడియోగ్రాఫర్ అంటాడు, అమ్మా నేను రాను నెక్స్ట్ టైం.
వ్లాగ్ అంటే ఏంటి, మొత్తం రికార్డ్ చేయాలి.
10 minutes వ్లాగ్కి 4 గంటల 4 గంటలు తీసేదా? ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, దాని నుంచి 5 5 5 5 minutes తీసి ఒక దగ్గర క్లబ్.
ఇందాక చేసింది డిజాస్టర్ అని డిలీట్ చేశారు. ఆ ముక్క రాలేదు, అది న్యాచురల్ గా రావాలి కదా.
డిజాస్టర్ అది మాది కాదు, వీడియోగ్రాఫర్ అక్కడది చూడండి videographer.
ఈ మాత్రం హింట్ ఇస్తే చాలు.
And he is also an amazing dancer. రారా ఒకసారి నాకు చూపించు, డ్రెస్ steps చూపించు. ఇందాకటి వరకు నాకు ఫోన్ వస్తుంది, నాకు ఫోన్ వస్తుంది అన్నారు, ఇప్పుడు ఆవిడకి ఫోన్ వస్తుంది. రండి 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 ఫ్రెండ్స్ రండి.
అది నా స్విగ్గీది.
అడిగేద్దాం, కడిగేద్దాం.
అండ్ ఎవరికైనా చూపించండి రా.
స్విగ్గీ స్విగ్గీ బేటా బేటా.
సో annemaster వాళ్ళ కొడుకు అనమాట, స్విగ్గీ ఏదో చేశారు. చలో రా నువ్వు చూపించు నాకు, మ్యూజిక్ ప్లే చేయి. అది చూడరా ఎంత బాగా చేస్తాడు.
క్యూట్ రా, క్యూట్, గుడ్ జాబ్.
రెడీ.
పాస్ అర్జెంట్గా. హలో
హలో.
జీ,
ఇలా కాదు.
जी क्या?
రికార్డింగ్లో ఉన్నాం జీ.
ఎవరు?
మా ఆయన. You are welcome to my vlog.
Mic, mic testing 1 2 3 1 2 3.
మేము మీకు ఏ విధంగా సహాయపడగలం?
తోబా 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 తోబా.
అది కాదు, ఆశ కూడా. రోజు కారులో ప్లే చేసి చేసి అరగొడుతున్నాను కదా ఆ పాట.
తొక్కలో సాంగ్ మళ్ళీ
పెద్ద మాట సార్.
ఉన్న మాట సార్.
అయ్యో కాదు, బాగుంటుంది ఆ పాట, నాకు ఇష్టం.
ఏంట్రా బాగుండేది.
దాన్ని నేను ఇప్పుడు reel చేస్తున్నాను. నేను అని మస్ట్ లిప్స్కా కూడా వచ్చింది నాకు కంపెనీ ఇవ్వడానికి.
ఆవిడకి పర్లేదు, మీకు పర్లేదు.
తెలుసు నువ్వు ఎంత బిజీయో. సరే బుజ్జి, అయ్యాక చైనా ఒక 1 hour తర్వాత కాల్ చేస్తా.
ఓకే Okay bye.
Bye. 2 hours పడుతుందేమో. ఛాన్స్ మీ dance. ఇట్లానే మా ఆయనకి పని ఉంది అని చెప్పి నేను గంటలు గంటలు అంటే పని అయిపోయిన తర్వాత ఫ్రెండ్స్ గప్ప మార్
నాకు ఆకలి వేస్తుంది.
మొత్తం చూస్తారు వీడియోలో.
100 టేక్ వీడియో ఎప్పుడు తీస్తారు? ఫోన్ కాల్, dance కంటే ఎక్కువ ఫోన్ కాల్
100
ఇగో
వస్తుంది.
ఒరే నీకు జలాసరా.
అసలు annemaster ని బీట్ చేయాలి.
అదే జరగని పని.
Yes, you can.
అంటే if you aim for the 11th mile, you will at least do the second or third mile కదా.
11th mile కదా.
If I aim for the 11th mile, you can at least reach
అంటే
No, you can see dance ఇప్పుడు ఏ
10th mile.
తెలియకుండా చూపి వెళ్ళిపోతుంది. అంత గ్రేస్ఫుల్ గా చేస్తున్నారు ఆవిడ.
See తెలియకుండా.
తెలియకుండా it is so great.
నేనే the choreograph దేకో, it's not like that because you singer. నేను నీ పక్కన పాడానంటే నీకే చూస్తారు. It's not that I don't sing, I sing from my heart, but people are not interest.
No, she is capable of doing that. She is getting conscious అంతే, అందుకు చెప్తున్నా.
Yeah,
అమ్మో, అన్ని మాస్టర్తో dance చేయడం అంటే
ఇది ఎవరు అల్లే వేసినా వాళ్ళు ఏ మరి
ఏం లేదు, ఎంత బాగా మూమెంట్ ఉంటది కదా బాడీ, ఫేస్ లో టెన్షన్ తెలుస్తుంది అంతే.
కదా.
ఫేస్ కొంచెం కులుకు అంతే.
అవునా? ఎందుకు
What an intelligent boy, so sweet. అసలు ఇలాంటి ఐడియాలు ఎలా వస్తాయండి మీకు?
అని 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 సో అని మాస్టర్, అని మాస్టర్ బాబోయ్, అని మాస్టర్ పక్కన dance.
కాజల్ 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 ఇక్కడ వచ్చే వరకు నేను వెబ్ సిరీస్ చూస్తున్నా, కొరియన్ డ్రామా సిరీస్. ఓ మాస్టర్ వచ్చేసిన, ఓ ఏ బట్టలు తీస్తా.
అయ్యో ముందే చేయాల్సింది, మీరు ఆన్ టైం వచ్చేస్తారని కాన్ఫిడెన్స్ ఇక్కడికి వచ్చిన తర్వాత మాస్టర్ వచ్చేసాను.
నా పక్కనే ఇల్లు, నా కాలు పెడితే వచ్చేస్తా.
ఎక్స్ప్రెషన్
ఓకే,
కమాన్
కనిపించకూడదు,
ఆ మాత్రం బూస్ట్ ఉండాలి.
కాజల్ నికాల్, అవి కాజల్ కాజల్ నికాల్ అందరిసే అందరిసే కాజల్ కదా.
ఎస్ ఎస్,
annemaster కనిపించకూడదు, నువ్వు కనిపించ.
అవును, కింద చెప్తే కూడా ఫ్రెండే ఫ్రెండే.
బూస్టింగ్ ఇచ్చింది నా బెస్ట్ ఫ్రెండ్.
నైస్.
நீ பேச லைட்டா ஆசை கூட வாசம் வீசும் காத்த.
ఆయా ఆయా మరి అమ్మ కరెక్ట్ కాల్ ఆయా.
అదే
అమ్మో అమ్మో మళ్ళీ కాల్.
హలో మళ్ళీ అరే ఇక్కడే రా, నీ ఫోన్ వల్ల టేక్ పోయిందిరా.
మీరు ఇప్పుడు చెప్తున్నారు, ముందే చెప్పాలి కదా.
పర్లేదు పర్లేదు. ఎక్కడ? అక్కడే ఉన్నా. నువ్వు ఎక్కడ?
అదే ఎగ్ స్మెల్ వస్తుంది, ఫ్రైడ్ రైస్ ఎక్కడ ఆకలిస్తుంది.
వచ్చాడా సన్నీ? రాలే ఇంకా. ఓకే, అదే లిప్సికా కూడా వచ్చింది ఇక్కడికి నన్ను ఎంకరేజ్ చేయడానికి.
ఎంజాయ్ రా.
ఓకేరా బాయ్.
అది
నువ్వు ఇక్కడికి వస్తున్నావా? రాదు. ఫైనలీ ఎస్ గైస్, ఇదే లాస్ట్ టేక్ మాస్టర్, ఇదే లాస్ట్ టేక్. ఇంకా కాన్ఫిడెంట్గా చేశాను నేనైతే.
ఎట్లా వచ్చినా పెట్టేసారా. Not bad, not bad,
nice, finally అయిపోయింది. Thank you master.
can be much better than this.
Yes, దా ఒకసారి ట్రై చేయి
అంతలేదు.
కౌశిక్. సో ఈ అబ్బాయి
ఒక వీడియో viral అయింది, నేను పడ్డాను కదా, దానికి చాలా ట్రాలింగ్ కూడా అయింది. Thank you, నాకు పైసలు లేకుండానే ఇంత నాకు పబ్లిసిటీ ఇవ్వడానికి.
పబ్లిసిటీ ఇచ్చారు.
సో నేను ఉన్నానని తెలిసింది. దాని తర్వాత ఆ వీడియో తీసింది ఎవరు లేరు, ఈయననే.
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా.
This boy, this cutie boy.
నేను పడిన video. ఎంత స్మైల్ చేస్తున్నారా?
Thank you Kaushik. తాగండి మాస్టర్, పర్లేదు తాగండి. నా ఫోన్లు మీ తాగుడు సరిపోయింది.
నా తాగుడు వాటరే తాగుతా. తొందర చెప్పు
గుమ్మడికాయలు దొంగ భుజాలు తడుపుకున్నట్టు తాగుడు అంటే వాటరే తాగుతా అంట.
చెప్పు చెప్పు తొందర చెప్పు.
గోవాలో ఏం చేసి వచ్చారు ఎవరికి తెలుసు?
నేను తాగను కదా, ఎవరు తెలుసు అంట. వామ్మో, నా టీం అంతా తాగుపోతే లేను, తాగుపోతలేను.
గోవా వెళ్ళి కోకోనట్ వాటర్ తాగకపోతే ఎలా?
తాగితే ఎట్లా?
ఎలా?
వా బాబా లిప్సిక సారిగామా పదనీసా.
సా సా సా. Okay, so thank you so much for the cooperation.
yeah,
ఇవాళ మంచిగా ఒక reel చేసామన్నమాట. సో చూసారా, ఒక reel వెనకాల ఇంత కష్టం ఉంటుంది, ఇన్ని ఫోన్ కాల్స్ ఉంటాయి, ఇంత ప్రాక్టీస్ ఉంటుంది, ఇంత కొరియోగ్రఫీ ఉంటుంది, సింక్ ఉంటుంది, కెమెరా ఉండాలి, తీసే వాళ్ళు ఉండాలి, మ్యూజిక్ ఉండాలి. అమ్మ ఎన్ని
ఎంకరేజ్ చేసేవాళ్ళు ఉండాలి.
ఎగ్జాక్ట్లీ ఇది వచ్చి మీరు చూస్తారులేండి, మీరు భరిస్తారులేండి.
చూసే వాళ్ళు ఉండాలి, భరించే వాళ్ళు ఉండాలి.
అఘోరించావు కానీ ఇంకో మాట చెప్పరా రే.
So that's about it guys. Thank you so much for watching this video. And Lipsy, ఎలా అనిపించింది ఇవాళ మేము ప్రాక్టీస్ చేయడం?
ఇలా ఇలా ఇలా.
యాక్చువల్లీ మనసులో మాట, నా టైం వేస్ట్ చేస్తాను, నాకు పిలిపించి మీరు ఇద్దరు dance చేసుకుంటున్నారు, ఇది ఏంటి బా,
ఉంది రోయ్.
అస్సలు లేదు, అస్సలు లేదు.
నాతో బోరింగ్ అనిపిస్తుంది.
ముద్దుగా చేస్తారు ఇద్దరు.
ఇట్లా ఇట్లా
ఇది మరి
ఇది ఇప్పుడు కెమెరాలో ముద్దుగా చేశారు ఇద్దరు అని నన్ను అంటుంది.
సింక్లో స్వే అవుతా ఉన్నా.
ఇందాకైతే అసలు పట్టుకుని
ఇట్లా ఇట్లా పట్టుకొని
కాదు కాదు కాదు, ఇది కాదు. ఇంకొకటి ఏంటంటే annemaster కంటే బాగా చేయాలని చెప్పి నేను అప్పుడు
యానీ మాస్టర్ చేసావా?
ఫైనల్గా చేశానా లేదా?
నా ఫ్రెండ్కి, నా బెస్ట్ ఫ్రెండ్ ఉంటే బాగుంటుండే ఇక్కడ అని మిస్ చేశాను.
ఎస్
ఓకే, వర్షం పడుతుంది.
కానీ jokes apart, huge fan of Annie master.
వావ్,
Yes, ఆవిడలాగా ఎవరు చేయగలరు
ఇట్లా
నేను వెళ్ళిపోతున్నా.
అసలు.
Thank you,
ఇట్లా చూడాలి అనిపిస్తుంది.
Thank you master.
I'm not even kidding.
excuse me, bye.
నేను ఇట్లా ఇట్లా అబ్బా.
I don't have time, please.
Okay, bye bye.
So that's about it guys. Yes, jokes apart, we had a great time.
నేను కూడా ఇలా చేసుకుంటా వెళ్ళిపోతా.
<laughs> So that's about it guys. Thank you so much for watching this video. ఒకవేళ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ నా వ్లాగ్స్ ఎలా అనిపిస్తున్నాయి కూడా కింద కమెంట్ చేయండి. అండ్ నేను ఎలాంటి వ్లాగ్స్ చేస్తే మీరు చూస్తారు, మీకు ఇష్టం అనేది కూడా కింద కమెంట్ చేయండి. ఎస్, లాస్ట్ టైం నా స్కిన్ కేర్ రొటీన్ గురించి పెట్టినప్పుడు చాలామంది అడిగారు హెయిర్ రిమూవల్ వీడియో చేయండి, లేజర్ హెయిర్ ట్రీట్మెంట్ ఎట్లా వర్క్ అవుతుందో దాని గురించి చేయండి అని. సో నా next video I'm guessing and hoping దాని గురించి చేద్దామని అనుకుంటున్నాను. మీరు చెప్పండి కింద కమెంట్ చేసి ఎలాంటి వీడియోస్ చూడాలనుకుంటున్నారు. Thank you so much for watching this video guys. I love you guys. Bye.